నమస్తే అండి, welcome to my channel. నేను మీ Artist లక్ష్మీ సువర్చలని. ఈరోజు మనం వేస్తున్న పెయింటింగ్ కాణిపాక Vinayaka స్వామిది. Vinayaka Chauthi పండుగ వరకు Vinayaka బొమ్మలు వేస్తానని చెప్పాను కదా, ఇది 5వ బొమ్మ. ఇప్పుడు ఈ Vinayaka కి నేను గ్రే కలర్ వేస్తున్నాను. ఇది స్టోన్లా ఉంది కదండి, కాబట్టి ఫస్ట్ నేను గ్రే కలర్ అప్లై చేస్తున్నాను. గ్రే కలర్ అంటే మీకు ఇది వైట్లో 1 డ్రాప్ బ్లాక్ మిక్స్ చేసి చేయాలన్నమాట. ఫస్ట్ లైట్గా అప్లై చేసుకోవాలి. తర్వాత ఈ రాతి విగ్రహం కదండి, ఇది ఏంటంటే ఇలా కొంచెం సైడ్లు షాడో వచ్చి కనపడుతూ ఉంటుంది. రాయి ప్రతిమ మనకి ఇలా కొంచెం ముందుకి ఎలా కనిపిస్తుంది కదా, ఆ షేడో వచ్చేలాగా మనం చాలా జాగ్రత్తగా దాన్ని వేసుకోవాలి. నాకు వాటర్ ఎక్కువ వచ్చేసింది బ్రష్కి. బ్లాక్ తీసుకునేటప్పుడు నేను టిష్యూతో తీసాను. ఇదేంటంటే మనం బ్రష్తో రుద్దమండి, బ్రష్ని ట్యాప్ చేస్తూ ఉంటాము. మీరు చాలా బాగా దగ్గరకు గమనించండి, వీడియోని జూమ్ చేసుకుని. నేను ఎక్కువ రుద్దను, అక్కడక్కడ ట్యాప్ చేస్తాను. ఎందుకంటే ఇది స్టోన్ మనం వేస్తున్నది. స్టోన్ ఎలా ఉంటుంది, ఏదో పలచగా మనం ఒక రాయి మీద మనం పెయింటింగ్ వేసేసినట్టుగా, పుస్తకం మీద పెయింటింగ్ వేసినట్టుగా వేస్తే అది నార్మల్ బొమ్మే అవుతుంది. మనం ఒక స్టోన్ ఎఫెక్ట్ రావాలంటే ఒక డాట్ టైప్లో కనిపిస్తూ ఉందన్నమాట. అంటే ఒక రాయి లోపల గుంటలు అలా ఉంటాయి కదా, అవి కూడా మనకి క్లియర్గా తెలుస్తాయి అన్నమాట. అలా డాట్ డాట్గా మనం వేస్తే కనుక. ఇప్పుడు గ్రే కలర్ని నేను అక్కడక్కడ అప్లై చేస్తున్నాను చూడండి. చాలా నేను ఇప్పుడు ఎక్కడెక్కడైతే అవసరం అవుతుందో గ్రే కలర్ నేను అక్కడక్కడ లైట్గా అప్లై చేస్తున్నాను. Vinayaka కి జంజం వేశాను కదండి, ఆ జంజం ప్లేస్లో నేను కొంచెం మధ్యలో వదిలేశాను. నేను మీకు అలా వదిలేయటం కుదరకపోతే మీరు కూడా పెయింట్ మొత్తం వేసేసిన తర్వాత అక్రిలిక్ పెయింట్ ఉంటే ఆ పెయింట్తో వేయచ్చు, లేదంటే జెల్ పెన్ వైట్ ఉంటే జెల్ పెన్తో అయినా సరే వేయచ్చు. వాటర్ కలర్ వైట్తో వేస్తే కనిపించదండి. ఇప్పుడు చూడండి, నేను ఇందాక గ్రే కలర్ లైట్ షేడ్ వేసాను కదా, ఇప్పుడు బ్లాక్ కలర్ అప్లై చేస్తున్నాను. కనిపిస్తుంది కదండి ఇప్పుడు మీకు ఎదుర Vinayaka డి ఫేస్ స్టోన్ ఎఫెక్ట్ వచ్చినట్టుగా చాలా వివరంగా అలా ఎంబోజ్ అయి కనిపిస్తుంది కదా.
నేను గ్రే కలర్ వేసిన చోట సన్నగా ఆ ఏరియాలో వదిలేస్తున్నాను చూడండి. మిగతా పార్ట్లో నేను బ్లాక్ అప్లై చేస్తున్నాను. మళ్ళీ మధ్యలో లైట్ కలర్ షేడ్ వదిలేస్తున్నాను బ్లాక్ అప్లై చేసేటప్పుడు. ఒకసారి ఇప్పుడు నేనేం చేశానంటే మొత్తం వేసిందంతా కూడా టిష్యూతో తీసేసాను. చూడండి, ఎఫెక్ట్ తెలుస్తుంది మీకు, స్టోన్ ఎఫెక్ట్ వచ్చింది ఇప్పుడు చూసారా. అంటే నేను ఫాస్ట్గా వేస్తున్నానండి, అది అలా స్టోన్ ఎఫెక్ట్ రావాలంటే నేను టిష్యూతో ఒకసారి ఆ స్పీడ్గా అప్లై చేసిన కలర్ అంతా తీసేస్తాను అనమాట. తీసేయాలి, అలా తీస్తేనే మీకు అంత వివరంగా కనిపిస్తుంది స్టోన్. చూసారా, ఇక్కడ జంజం ఉందండి. అది అంటే వివరం మీకు తెలియటం కోసం అని చెప్పి నేను ఆ ప్లేస్ అలా వదిలిపెట్టేశాను. తర్వాత నేను కూడా కలర్ వేసేసి నేను అక్రిలిక్ కలర్ తోటే ఆ జంజం అప్లై చేశాను నేను కలర్. తర్వాత Vinayaka కి కింద ఒక వస్త్రం ఉందండి. అటు సైడ్ భుజాల వైపు, ఇటు సైడ్ ఒక భుజం వైపు వస్త్రం అటు ఇటు పడుతున్నట్టుగా ఉంది. దానికి ఇప్పుడు నేను కలర్ అప్లై చేస్తున్నాను. మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే మీరు అది కలరు యాడ్ చేసుకుని వేయచ్చు. నేను ఆరెంజ్ అండ్ గ్రీన్ వేశాను. Vinayaka కి 2 లేయర్స్ వేసామండి ఇప్పటికి. ఇప్పుడు వస్త్రానికి ఒక లేయర్ వేసాము. ఇప్పుడు పైన దానికి ఏంటంటే ఇంకొక లేయర్ వేసాను, అది గోల్డ్ లాగా వేసాను, ట్రై చేశాను. మొత్తం ఎల్లో కలర్ అప్లై చేసేస్తున్నాను నేను. బ్రష్ని కొంచెం చాలా జాగ్రత్తగా పట్టుకోవాలండి, కోణాలు వచ్చిన చోట షార్ప్గా అనిపిస్తుంది కాబట్టి జాగ్రత్తగా పట్టుకుని వేయాలి. బ్రష్ ఎత్తి పట్టుకుని వేస్తేనే వాటిలో వేయడానికి కుదురుతుంది. బ్రష్ వాల్ చేసి వేస్తే కనుక మనం వేయాలి అనుకున్న పెయింటింగ్ ఆ ఏరియాని దాటి బయటకు వచ్చేస్తుంది. కింద ఎలుక బొమ్మ కూడా సేమ్ గ్రే కలర్ అప్లై చేసేస్తున్నాను.
కొంచెం డార్క్ కలర్ తీసుకుని హైలైట్ ప్లేస్లో వేసేస్తున్నాను కనిపించేలాగా అది. ఇప్పుడు Vinayaka బొమ్మలో నేను కొంచెం బ్లాక్ కలర్ని ఇంకో లేయర్ లాగా వేస్తున్నాను చూడండి, అటు సైడ్ ఇటు సైడ్. ఇప్పుడు బొమ్మ మనకి ఎంబోజే కనిపిస్తుంది పైకి చూడండి. ఇది అవుట్లైన్ కాదండి, మనం వేయడము షాడో అనమాట. ఈ బొమ్మకు అవుట్లైన్ ఉండదు, షాడో వేస్తున్నాను. చూడండి. ఇప్పుడు ఆ రాయి అలా పొట్ట దగ్గర ఎలా పైకి అలా ఉబ్బినట్టు అలా ఉంది కదా, చాలా వివరంగా కనిపిస్తుంది. ఆ కాళ్ళు అవి ముడుచుకుని అలా ఉన్నట్టుగా. ఇది థర్డ్ లేయర్ Vinayaka డికి వేసింది మనం. అది డ్రై అయ్యేలోపు ఈలోపు ఎలుకకు వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ వస్త్రానికి కొంచెం డార్క్ ఆరెంజ్ కలర్ తీసుకుని వేస్తున్నాను. ప్రతి బొమ్మలో కూడా ఒక 3 లోపు, 3 నుంచి 4 వరకు ఉంటాయండి, 3 లోపు కాదు లేయర్స్ వేయడానికి మనం. అలా వేస్తేనే మనం బొమ్మ నీట్గా వెళ్తుంది. ఒకసారి మనం కలర్ వేయాలంటే అది ఏదో మనం అద్దినట్టే ఉంటుంది కానీ మనం నీట్గా వేసినట్టు ఉండదన్నమాట. ఆరెంజ్లో నేను రెడ్ మిక్స్ చేసి వేసాను అనమాట ఇప్పుడు నేను వేస్తున్న పెయింటింగ్ ఇది. ఇప్పుడు పైన గోల్డ్ ఎఫెక్ట్ కోసం ఏంటంటే కొంచెం బ్రౌన్ కలరు నేను వేసిన ఆ ఫ్లవర్లో అవుట్లైన్ వేస్తున్నాను అనమాట ప్రతిదీ కూడా. అది పాయింట్ బ్రష్ తీసుకుని మొత్తం అవుట్లైన్ వేసేస్తున్నాను. ఇక ఇక్కడ నుంచి కొంచెం స్పీడ్ మోడ్ పెడతానండి, ఎందుకంటే మొత్తం అంతా ఒకేలా ఉంటుంది అది అయ్యే వరకు కూడాను. ఆ డిజైన్కి మనం అవుట్లైన్ వేసేసుకోవటమే, లోపల బ్రౌన్ తోటే కొంచెం ఎఫెక్ట్ ఇచ్చుకోవడమే అంతే, అప్లై చేయటం కలరు కొంచెం డార్క్గా అంతే. సేమ్ ఇటు సైడ్ కూడా అంతే.
ఫింగర్ సపోర్ట్ తీసుకోండి కంపల్సరీ. బ్రష్ ఎత్తి పట్టుకుని వేయండి పాయింట్ బ్రష్ తోటి వేసేటప్పుడు. అక్కడ మనం వేసే ఏరియా చాలా చిన్నది కాబట్టి నిదానంగా ఫింగర్ సపోర్ట్తో వేస్తేనే మీకు బాగా వస్తుందన్నమాట స్ట్రోక్. లేకుండా ఫింగర్ సపోర్ట్ లేకుండా వేసేస్తేనంటే చెయ్యి వాలిపోయి మనం వేయాలనుకున్న ఏరియా దాటి బయటకు వచ్చేస్తుంది కలర్. ఇంకొకసారి నేను ఎల్లో కలర్ మళ్ళీ లైట్గా టచ్ ఇస్తున్నాను అంతే, లోపల అక్కడక్కడ. ఇంకొకసారి ఇది థర్డ్ లేయర్ చూడండి, ఆ బ్రౌన్ కలర్ తీసుకున్నాను బ్రష్ తోటి. ఎక్కడెక్కడైతే బ్రౌన్ అవసరం అనిపిస్తుందో అక్కడ వేశాను. ఇప్పుడు ఎలుక చేతిలో మళ్ళీ లడ్డూకి ఎల్లో కలర్ అప్లై చేసేసాను. ఇప్పుడు ఆ వస్త్రానికి మళ్ళీ డార్క్ షేడ్ వేస్తున్నాను చూడండి. ఆరెంజ్ రెడ్ మిక్స్ చేసి కొంచెం డార్క్ షేడ్. ఇప్పుడు వాటర్ తక్కువ తీసుకుని ఎక్కడెక్కడైతే మనకి నిండుగా కావాలనుకుంటే అక్కడ బ్రష్ తోటి అప్లై చేయడమే. ఇప్పుడు లోపల అక్రిలిక్ కలర్ తోటి నేను వినాయకుడికి బొట్టు పెడుతున్నాను. జంజానికి కూడా అక్రిలిక్ కలర్ తోటి కలర్ అప్లై చేస్తున్నానండి చూడండి. ఎలుక కూడా బొట్టు పెట్టుకుందండి. ఇప్పుడు ఆ మధ్యలో నేను ఫస్ట్ ఎల్లో కలర్ తోటి చుట్టూ అవుట్లైన్ లాగా వేశాను. మధ్యలో మళ్ళీ రెడ్ కలర్ బొట్టు పెడతాను ఆ ఎల్లో డ్రై అయిపోయిన తర్వాత. ఈలోపు కింద వినాయకుడు కూర్చున్న చోట కొద్దిగా షాడో ఎఫెక్ట్ లాగా లైట్ బ్లూ కలర్లో తీసుకొని వాటర్ ఎక్కువ తీసుకొని షాడో లాగా వేస్తున్నాను చూడండి. ఇంకోసారి ఎలుకకి అలా మొజాయిక్ కనిపించేలాగా అవుట్లైన్ వేశాను. ఇది కూడా ఇప్పుడు 3 లేయర్స్ వేసినట్టు. అది ఆరిపోయిందండి. ఆరిపోయిన తర్వాత నేను ఇప్పుడు లోపల బొట్టు రెడ్ కలర్ వేస్తున్నాను చూడండి. చూసారు కదా బొమ్మ. ఇంకోసారి అంచుల దగ్గర ఇంకోసారి డార్క్ చేస్తున్నాను వస్త్రాన్ని.
నేమ్ రాసిన తర్వాత మళ్ళీ ఒక డౌట్ వచ్చి మళ్ళీ కొంచెం డార్క్ చేశానండి కొన్ని చోట్ల. ఓకే అండి, ఫినిష్ అయిపోయింది. ఇప్పుడు చూడండి ఎలా ఉందో బొమ్మ. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.